భారత టెస్ట్ జట్టు వరుస వైఫల్యాలతో సతమతమవుతున్న సమయంలో కోహ్లీ నువ్వు మళ్లీ తిరిగొచ్చేసై అంటూ సోషల్ మీడియాలో భారీ డిమాండ్ మొదలైంది. గువాహటి టెస్ట్లో దారుణ ప్రదర్శన అనంతరం ఆర్సీబీ మాజీ వికెట్ కీపర్ శ్రీవత్స గోస్వామి చేసిన వ్యాఖ్యలు ఈ చర్చకు మరింత ఊపునిచ్చాయి. ప్రస్తుత భారత జట్టులో విరాట్ కోహ్లీ తీసుకొచ్చిన ఆత్మవిశ్వాసం, ఉద్వేగం, గెలుపుపై ఉన్న ఆ కోరిక ఇప్పుడు లోపించిందని ఆయన స్పష్టం చేశారు. కోహ్లీ వన్డేలు ఆడడం మానేసి టెస్టుల్లో కొనసాగించాల్సిందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న గువాహటి టెస్ట్లో టీమిండియా పూర్తిగా బ్యాటింగ్ వైఫల్యాన్ని చవిచూసింది. న్యూజిలాండ్ చేతిలో గత ఏడాది స్వదేశంలోనే టెస్ట్ సిరీస్ ఓటమి ఎదుర్కొన్న భారత జట్టు ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతోనూ అదే పరిస్థితి ఎదుర్కొంటోంది. రిషబ్ పంత్ నాయకత్వంలోని జట్టు రెండో టెస్టు కూడా కోల్పోతే మరో హోమ్ టెస్ట్ సిరీస్ పరాజయం నమోదు కానుందని క్రికెట్ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే మొదటి ఇన్నింగ్స్లో నాలుగు వందల ఎనభై తొమ్మిది పరుగులతో భారీ ఆధిక్యం సాధించిన సౌత్ ఆఫ్రికా భారత్ను రెండు వందల ఒక్క పరుగులకే కట్టడి చేసింది. తొలి టెస్టును కోల్కతాలో ముప్పై పరుగుల తేడాతో గెలిచిన సఫారీలు ఈ మ్యాచ్లోనూ పూర్తి పట్టు బిగించారు. భారత ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్, వాషింగ్టన్ సుందర్ మాత్రమే ఇన్నింగ్స్ను నిలబెట్టే ప్రయత్నం చేశారు. కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, ధ్రువ్ జురేల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, నితీష్ రెడ్డి తక్కువ పరుగులకే అవుట్ అయ్యారు. సుందర్, కుల్దీప్లు కలిసి డెబ్బై రెండు పరుగుల భాగస్వామ్యంతో కొంతసేపు పోరాడినా పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. కొత్త బంతిని తీసుకున్న వెంటనే కుల్దీప్ వికెట్ తీసిన సౌత్ ఆఫ్రికా మిగిలిన రెండు వికెట్లు కూడా సులభంగానే పడగొట్టింది. భారత ఇన్నింగ్స్ ను మార్కో యాన్సన్ ఆరు వికెట్లతో కుప్పకూల్చాడు. యాన్సన్ కు తోడు సైమన్ హార్మర్ కూడా మూడు వికెట్లతో రాణించాడు. సఫారీలతో ఆడిన రెండు టెస్టుల్లోనూ టీమిండియా బ్యాటింగ్ లైనప్ దారుణంగా విఫలమైంది. దాంతో భారత జట్టు అభిమానులు విరాట్ కోహ్లీ మళ్లీ టెస్టుల్లోకి తిరిగి రావాలంటూ కోరుకుంటున్నారు. గంభీర్ కారణంగానే సీనియర్ ప్లేయర్స్ జట్టుకు దూరమయ్యారని ఫైర్ అవుతున్నారు. టెస్ట్ స్పెషలిస్టులను కూడా తీసుకోకుండా ఐపీఎల్లో సత్తా చాటిన ప్లేయర్స్ ను టెస్ట్ ఫార్మాట్ ఆడిస్తుంటే ఫలితాలు ఇలాగే ఉంటాయని తిట్టిపోస్తున్నారు.